ఎవరు గెలుస్తారు అనుకుంటారు జూబ్లీ హిల్స్లో?
జూబ్లీహిల్స్లో గతంలో కూడా 10 సంవత్సరాల సంది కూడా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేగా మాగంటి గోపినాథ్, స్వర్గీయులు మాగంటి గోపినాథ్ గారు అనేక అభివృద్ధి పనులు చేయించారు. ఇప్పుడు కూడా నిన్న కూడా కేటీఆర్ గారు ప్రజెంటేషన్ అభివృద్ధి మీద ప్రజెంటేషన్ ఇస్తే అవి కూడా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు తలలు పట్టుకుంటారు. ఏంటంటే ఇవి అబద్ధం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే పేపర్ మీద చేసిన పని కనిపిస్తుంది అభివృద్ధి. కాబట్టి వాళ్ళు ఏం చేయాలనే ఆలోచనలో ఉన్నారు. వాళ్ళు ఒక్కటే పని పెట్టుకున్నారు. ఇక్కడ ఏ విధంగానైనా కానీ మొత్తం రాష్ట్రంలో గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ నడిపించేది సచివాలయం అయితే ఈరోజు జూబ్లీహిల్స్లో మంత్రులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, చైర్మన్లు కానివ్వండి, ఒక సీఎం ఒక మామూలు కార్యకర్తలేట ఎట్టి పరిస్థితిలో ఇక్కడ దౌర్జన్యం చేసి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని మాగంటి చేసిన పనులు ఇది చేయాలనుకుంటారు. కానీ ప్రజలు కూడా అందరూ డిసైడ్ అయి ఉన్నారు. గతంలో మాగంటిని గెలిపించినట్టుగానే కూడా సునీతమ్మను కూడా ఈసారి బంపర్ మెజార్టీతో గెలిపించి ఈ యొక్క ప్రభుత్వాన్ని కానీ రేవంత్ రెడ్డి కానీ చెంప చెట్టు వేసి గతంలో ఏదైతే గవర్నమెంట్ ఏదైతే పన్నులు కానీ సంక్షేమ పథకాలపైన దృష్టి పెట్టలేదో ఇది ఓడగొట్టినట్టయితే అభివృద్ధి పనులు కూడా మళ్ళీ వాళ్ళు చేస్తారు. కాబట్టి దీన్ని బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుంది. కాబట్టి ఇది చేస్తుంది.